జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఆర్యపుత్ర ఆర్యపుత్ర అంటూ గట్టిగా రోదిస్తోంది, దుఃఖిస్తోంది తార. అంగదుడు తండ్రి ప్రక్కనే ఉన్నాడు. అలా ఉన్నటువంటి ఆ తారను అంగదులను చూసేసరికి సుగ్రీవ క్రోసంతీం, సుగ్రీవుడు కూడా ఒక్కసారిగా చాలా దుఃఖించాడు. తార వాలిని ఆలింగనం చేసుకుంది. ఇలా అంటోంది వాలితో, దుఃఖిస్తూ అంటోంది, నాథా, నువ్వు చాలా గొప్ప పరాక్రమము కలవాడివి, మహాబలుడవు, వానర శ్రేష్ఠుడవు కదా నాథా. నేనేం తప్పు చేశాను నాథా? నాతో ఎందుకు మాట్లాడటం లేదు నాథా? ఉత్తిష్ఠ హరిశార్దూలా, ఓ వానర శ్రేష్ఠుడా, లే లే, క్రింద పడుకున్నావెందుకు నాథా? నీ వంటి వారు క్రింద పడుకోకూడదు కదా నాథా. లే, శ్రేష్టమైనటువంటి పరుపు మీద పడుకో నాథా. నీకు భూమి అంటే ఇష్టమా నాథా? ఎందుకు నేల మీద పడుకున్నావు నాథా? హో నాథా, మనము కలిసి తిరిగిన విహారానికి ఇక అవసాన దశ వచ్చిందా నాథా? ఓ నాథా, నీ మరణముతో నా ఆనందము కూడా మరణించింది కదా నాథా. శోకసాగరములో మునిగిపోయాను నాథా. హో నాథా, నీతో గడిపి పొందిన ఆనందపు రోజులు మళ్ళీ అట్లాంటి ఆనందము నాకు వస్తుంది అనే ఆశ కూడా లేదు నాథా. హో నాథా, నిన్ను ఇలా చూసి కూడా నా గుండె వేయి మృక్కలు ఎందుకు కావటం లేదు నాథా? హో నాథా, నా గుండె బండ రాయి అయిపోయింది కదా నాథా. హో వానరేంద్ర, సుగ్రీవస్య త్వయా భార్య హృతా సచ వివాసితః. నువ్వు నీ సుగ్రీవుడిని, నీ తమ్ముడు సుగ్రీవుడి యొక్క భార్యను అపహరించి ఆ సుగ్రీవుడిని ఊరి నుండి బయటికి వెళ్ళగొట్టావు కదా నాథా. దాని ఫలితాన్నే ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. హో వానరరాజా, నేను నీ మేలు కోరి ఎంత చెప్పినా నువ్వు వినలేదు సరికదా, నన్నే నిందించావు కదా నాథా. హో వానరరాజా, మృత్యువు దాపురిస్తే ఇలాగే ఉంటుంది. ఈ ప్రపంచములో ఎవ్వరి చేత కూడా ఓడింపబడనటువంటి వాడివి నువ్వు నీ సుగ్రీవుడి, నీ తమ్ముడి చేతిలో చిక్కిపోయావు. కారణం మృత్యువు ఆసన్నమయ్యింది కనుక.
అంటూ తార వాలిని పట్టుకొని దుఃఖిస్తోంది. తార వాలిని పట్టుకొని దుఃఖిస్తోంది. ఓ నాథా, నేను ఇంతకుముందు ఏనాడు ఇంతటి దుఃఖాన్ని అనుభవించలేదు నాథా. వైధవ్యం శోక సంతాపం, ఇప్పుడు నాకు వైధవ్యం కలిగింది. దుఃఖము గుండెల్లో నుండి పొంగి పొంగి వస్తుంది నాథా. అనాథవత్, నేను దిక్కులేని దానినయ్యాను నాథా. హో నాథా, మన కుమారుడు అంగదుడు సుకుమారుడు, సుఖంగా పెరిగాడు. వాడిని చాలా గారాబంగా పెంచాం మనం. ఇప్పుడు ఇక పినతండ్రి సుగ్రీవుడి దగ్గర మన కుమారుడు అంగదుడి పరిస్థితి ఎట్లా ఉంటుందో కదా. హో నాథా, అసలే సుగ్రీవుడు చాలా కోపములో ఉన్నాడు అంటూ తార దుఃఖిస్తూ అంగదుడితోని మాట్లాడుతోంది మళ్ళీ. అంగదా కుమారా, ఇదిగో మీ తండ్రిని బాగా చూసుకో. ఇకపైన తండ్రిని చూసే అవకాశము నీకు దొరకదు. ఇక నీ తండ్రి నీకు కనిపించడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.